కేవలం స్వదేశీ దేశీయ ఉత్పత్తులు మాత్రమే వినియోగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన విజ్ఞప్తిని రైతులు అనుసరించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. మహారాష్ట్రలోని అహల్యానగర్ జిల్లాలో పద్మశ్రీ డాక్టర్ విఠలరావు విఖే పాటిల్, పద్మభూషణ్ డాక్టర్ బాలాసాహెబ్ విఠలరావు విఖే పాటిల్ విగ్రహాలను ఆవిష్కరించిన అనంతరం అమిత్ షా మాట్లాడారు. నూట నలభై కోట్ల జనాభా గల భారత్ అతిపెద్ద మార్కెట్ అని, పౌరులు సమిష్టిగా స్వదేశీ ఉత్పత్తులనే కొనుగోలు చేసి వినియోగించాలని నిర్ణయిస్తే మన దేశ ఆర్థిక పెరుగుదల వేగవంతమవుతుందని, స్వదేశీ ఉత్పత్తులకు అతిపెద్ద మార్కెట్ లభిస్తుందని ఆయన అన్నారు.
हमारे नेता नरेंद्र मोदी जी ने कहा है, अगर एक सौ चालीस करोड़ की जनता ये तय कर लेती है कि हम ना कोई विदेशी वस्तु का उपयोग करेंगे, ना कोई विदेशी वस्तु का व्यापार करेंगे, तो एक सौ चालीस करोड़ देशवासियों की खरीदी से हमारे अर्थतंत्र को बहुत बड़ी गति मिलने वाली है।
ప్రపంచంలో మూడవ అతిపెద్ద అర్థవ్యవస్థగా ఆవిర్భవించడానికి భారత్ అతి చేరువలో ఉందని, స్వదేశీకి కట్టుబడి ఉంటేనే ఆర్థిక పెరుగుదల, ప్రపంచంలో మన స్థానం పదిలం చేసుకోవడం సాధ్యమవుతుందని కేంద్ర హోంమంత్రి అన్నారు.